హాయ్ హలో, మాకు ఇక్కడ కెనడాలో సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి మేము ఇప్పుడే బయటకు వెళ్ళగలం. ఇక్కడ సిక్స్ మంత్స్ అయితే ఫుల్ స్నో అయితే ఉంటుంది. అప్పుడైతే అసలు షాపింగ్ చేసే మూడ్ కానీ అసలు బయటకు వెళ్ళే ఇది కానీ ఉండదు. ఇక్కడ మేము సరదాగా window shopping చేద్దాం కదా అని బెస్ట్ బైకి అయితే వెళ్ళాము. జస్ట్ window shopping అని వేరే వర్క్ మీద వచ్చి సర్లే ఇక్కడ పక్కన ఉంది కదా అని ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా సరే ఏంటో కొత్తగా ఉంటుంది, కొనాలనిపిస్తుంది అన్నీ. కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి బెస్ట్ బైలో. అలాగే మనకి గుడ్ క్వాలిటీ కూడా ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఊరికే జస్ట్ window shopping చేద్దామని వచ్చేసరికి ఇక్కడ గేమ్స్ సెక్షన్లో కూడా ఇక్కడ గేమ్స్ మనం బయట కొనుక్కుంటే చాలా తక్కువలో వస్తాయి. కానీ చెప్పాను కదా క్వాలిటీ ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మా పాప అయితే సర్చింగ్ మొదలు పెట్టేసింది, ఏది కొనాలి ఏది కొనాలి అని. నేనైతే window shopping అనే తీసుకొచ్చాను. కాకపోతే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొన్ని కొన్ని చూసేసరికి అలా టెంప్ట్ అవుతూ ఉంటారు కదా. అదిగో సర్చ్ చేస్తూ ఉంది, ఏదో ఒకటి తీసుకుంటాను హాలిడేస్ కదా, బోర్ కొడుతుంది అది ఇది ఇంకా కన్విన్స్ చేస్తూనే ఉంది. ఇంకో ఇక్కడ సర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఇక్కడ అయితే ఫోన్స్ అయినా సరే ఏవైనా సరే టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. కానీ అయితే చాలా చాలా బాగుంటాయి, చూసే కొలది చూడాలనిపిస్తుంది. నేను ఎప్పుడొచ్చినా ఇక్కడ హోమ్ థియేటర్ దగ్గర అయితే ఆగుతాను. మాది ఇక్కడ ఓన్ హౌస్ కాదు కదా, మేము రెంట్కే కదా ఉన్నది. మేము ఈ మధ్య కదా ఇక్కడ వచ్చింది. అదే అనుకుంటున్నాం, ఓన్ హౌస్ ఉండుంటే కనుక తీసుకునే వాళ్ళము అనేసి. ఇది ఎంత పెద్ద షాప్ అంటే బెస్ట్ బై ఎక్కడున్న పెద్ద షాపే ఉంటుంది. అది అది అందరికీ తెలిసిన విషయమే, చెప్పాల్సిన విషయం కూడా కాదు. ఇక్కడ ఇవి చూస్తే న్యూ మోడల్స్ చూసేసరికి ఏంటో ఒక విధమైన ఒక విధంగా టెంప్ట్ అవుతాం కదా, అసలు అదే అర్థం కాదు. ఇవి మనకి అన్నీ ఉన్నవే, కాకపోతే ఇక్కడ న్యూ మోడల్స్ కొన్ని ఫీచర్స్ యాడ్ చేసి వస్తాయి కదా. ఇవి చూసేసరికి ఏంటో కొత్తగా అనిపిస్తాయి. నాకైతే, నాకు కాదు ప్రతి ఆడవాళ్ళకి ఇక్కడైతే కలర్స్ ఆప్షన్ చూసేసరికి నేను అలా ఆగిపోతూ ఉన్నాను. ఆడవాళ్ళకి ఎవరికైనా సరే ఇంట్లో కిచెన్ థింగ్స్ ఎన్ని మన ఇంట్లో ఉంటాయి, కాకపోతే ఇవి కొత్తవి చూసేసరికి ఒక విధమైన, ఇగో చెప్పాను కదా కొత్త మోడల్స్ ఇవన్నీ మాకు ఉన్నవే, కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇవి చూసేసరికి అబ్బా న్యూ మోడలు కొనుక్కోవాలనిపిస్తుంది. కానీ కొని ఏం చేస్తాం, ఆల్రెడీ ఇంట్లో ఉన్నదే కదా అని నేనైతే అలా చూస్తున్నాను. ఇది కలర్ ఆప్షను. ఇవి చూస్తే నాకైతే భలే అనిపించింది. ఇవి మామూలుగా అయితే నార్మల్ ప్రైస్ కలర్ కోసం అనుకుంటా డబుల్ ప్రైస్ ఇచ్చాడు. కానీ వీడియోలో కన్నా విడిగా అయితే కలర్ అయితే భలే ఉంది.
నాకు అదే అనిపించింది, బా ఎన్ని కిచెన్ ఐటమ్స్ అక్కడ హైదరాబాద్లో ఉండుంటే కనుక మేబీ కొనేవాళ్ళమేమో ఇక్కడ కదా అనేసి. ఇవన్నీ ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్స్, బాబా బా స్టవ్వులు, ఓ my God, ఎన్ని చూసినా చూసే కొద్ది చూడాలనిపిస్తుంది. మేము window shopping అని వచ్చాం కానీ ఇక్కడ ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ అనుకుంటా స్పెండ్ చేసాం. అలా చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం, ఎన్ని చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది. కొత్త మోడల్స్ కొత్త థింగ్స్ అనేసరికి ముఖ్యంగా నేనైతే ఇక్కడ కిచెన్కి సంబంధించినవే చూసాను ఎక్కువ. ఎందుకంటే చాలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్ అయితే బాగా వచ్చినాయి. ఇలా కలర్ ఆప్షన్స్ వచ్చినప్పుడల్లా నేను ఆగిపోతూ ఉన్నాను. అసలు ఎంత బాగున్నాయి అంటే కలర్స్. ఇవేమి ఇది ఇంట్లో ఉన్నవి మేము అంత ఏం యూస్ చేయము. ఇది వాషింగ్ మిషను డ్రయరు ఒకటే దాంట్లో ఇచ్చాడు. Twenty twenty five new model అంట. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, న్యూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని. ఇదైతే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కలర్స్ బాగున్నాయి, సింపుల్గా ఉంది. వాషింగ్ మిషన్ డ్రయర్ ఒకటే దాంట్లో మనకి స్పేస్ కూడా కలిసి వస్తుంది కదా. నాకైతే ఇదైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే మాకు ఆల్రెడీ ఇచ్చి ఉంటాడు కాబట్టి మేము ఇది కొనుక్కోలేం కాబట్టి నేనైతే ఇక్కడైతే చాలాసేపు చూసాను. నాకైతే బాగా అనిపించింది. మనకి ఇచ్చినవి ఇక్కడ రెంటల్ హౌస్లో ఇచ్చినవి ఓల్డ్ మోడలే ఉంటాయి ఆబ్వియస్లీ. ఇంత న్యూ అయితే ఇది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ది న్యూ మోడల్ అంటే నేనైతే డీటెయిల్స్ అన్నీ అడిగాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పాప అయితే ఫైనల్గా ఇదైతే సెలెక్ట్ చేసింది. ఎందుకంటే అస్సలు సెలెక్ట్ చేయకుండా అస్సలు ఉండదు. ఏదో ఒకటి window shopping window shopping అని వస్తే మొత్తానికి అదైతే సెలెక్ట్ చేసింది. నేనైతే మొత్తం అయితే చాలా టైం ఇక్కడే స్పెండ్ చేసాము. ఇప్పుడు ఎలాగో హాలిడేసే కదా అని వచ్చి ఇదిగో మొత్తానికైతే తీసుకొని వచ్చింది. బిల్ చేపించి. ఇది ఏ త్రీ ఫోర్ డేస్ చేస్తుంది అనుకుంటే ఇది జస్ట్ తిను ఎల్డర్ కిడ్డే కదా, జస్ట్ వన్ డేలో ఇన్ని పేజెస్ ఉన్నాయి, ఇన్ని పార్ట్స్ ఉన్నాయి. అంటే ఇలాంటివి తిను చాలా చాలా చేసింది ఇది వరకు చిన్నప్పటి నుంచి. ఇది జస్ట్ వన్ డేలో ఫినిష్ చేసేసింది. వన్ డేలో కూడా అనను నేను, కొన్ని అవర్స్లోనే ఫినిష్ చేసేసింది. అంత ప్రైస్ పెట్టి కొన్నది కూడా నాకైతే ఏదోలా అనిపించింది. అది ఇప్పుడు ఎందుకు మళ్ళీ అది ఇక్కడ ఇంట్లో ఒక షెల్ఫ్ మొత్తం నిండిపోతాం అనిపించింది. మొత్తానికి మా window shopping best బైలో అయితే ఇలా అయితే జరిగింది.
ఆ, నాకైతే అనిపించింది, ఆ, ఏంటి ఇంత కొ- ఇంత కొని వన్ డేలో అయిపోయింది, ఇంకా దాని ఫేస్ కూడా చూడదు. మనకి ఒక షెల్ఫ్ దీంట్లో పెట్టాలన్నమాట. ఇది ఫైనల్గా లుక్ కార్ అయితే ఇలా వచ్చింది, కానీ బాగుంది. చూసారు కదా ఎంత క్వాలిటీగా ఉందో. బెస్ట్ బైలో అంటేనే క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే వన్ డేలో చేయడమే నాకు అది అలా అనిపించింది. అక్కడికే చెప్పాను నేను, అసలు ఆ మాన్యువల్ సగం చూడకుండానే సగం చూసి మొత్తానికి వన్ డేలో అయితే ఫినిష్ చేసేసింది. మేము షాపింగ్ చేసినంతసేపు కూడా ఆ, దీన్ని పెట్టలేదు. ఇది మా window shopping అనాలా, షాపింగ్ ఎక్స్పీరియన్స్ బెస్ట్ బైలో. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.